Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం టిడిపి నాయకుడు మేక ఆనంద్ సాగర్ పై వైసీపీ దళిత నాయకులు ఫైర్. శుక్రవారం కాట్రేనికోన గ్రామంలో జరిగిన టీడీపీ ఎస్సీ సెల్ సమావేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మంత్రి విశ్వరూప్, ఎమ్మెల్యే పొన్నాడ సతీష్లపై ఆనందం సాగర్ వ్యక్తిగత దూషణలకు దిగడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన నాయకులు.
గడిచిన పంచాయతీ ఎన్నికల్లో కాట్రేనికోన పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన నువ్వా ముఖ్యమంత్రిని, మంత్రిని, ఎమ్మెల్యేలను విమర్శించడం, ఎస్సీలను గుర్రాలతో తొక్కించి ఎస్సీలను విభజించి లబ్ధి పొందాలని చూస్తున్న పార్టీలో ఉండి ఎస్సీల సంక్షేమానికి పాటుపడే పార్టీలో నాయకులను విస్మరిస్తే చూస్తూ ఊరుకోం, ఖబర్దార్ జాగ్రత్త అని ఆనంద్ సాగర్ను హెచ్చరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం టీడీపీ నాయకుడు మేకా ఆనంద్ సాగర్పై వైసీపీ దళిత నాయకులు ఫైర్. శుక్రవారం కాట్రేనికోన గ్రామంలో జరిగిన టీడీపీ ఎస్సీ సెల్ సమావేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మంత్రి విశ్వరూప్, ఎమ్మెల్యే పొన్నాడ సతీష్లపై ఆనందం సాగర్ వ్యక్తిగత దూషణలకు దిగడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన నాయకులు. గడిచిన పంచాయతీ ఎన్నికల్లో కాట్రేనికోన పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలై నువ్వా ముఖ్యమంత్రిని, మంత్రిని, ఎమ్మెల్యేలను విమర్శించడం, ఎస్సీలను గుర్రాలతో తొక్కించి ఎస్సీలను విభజించి లబ్ధి పొందాలని చూస్తున్న పార్టీలో ఉండి ఎస్సీల సంక్షేమానికి పాటుపడే పార్టీలో నాయకులను విమర్శిస్తే చూస్తూ ఊరుకోం, ఖబర్దార్ జాగ్రత్త అని ఆనంద్ సాగర్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెయ్యిలి చిట్టిబాబు, కమిడి ప్రవీణ్ కుమార్, ఢిల్లీ నారాయణ, నల్ల నరసింహమూర్తి, కాశీ హనుమంతరావు, కాశీ రామకృష్ణ, కాశీ జగపతి, నాతి సత్యనారాయణ, ఇసుకపట్ల శ్రీను బాబు, వడ్డీ శ్యాంప్రసాద్, దేవరపల్లి ఏడుకొండలు, ఐతా బత్తుల శ్రీను, బీరా సత్యనారాయణ మరియు నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రానికి నాయకుడిగా చెప్పుకుంటున్నాడు. సాగర్ అనే వ్యక్తి ఎన్నో మోసాలు చేశాడు, ఎన్నో అక్రమాలు చేశాడు. గతంలో సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ఎన్నో అవినీతి అక్రమాల్లో ఉండి కాకినాడ పారిపోయినటువంటి వ్యక్తి. ఎందుకంటే దౌర్భాగ్యమైన కార్యక్రమం ఏంటంటే సొంత తల్లిగారైనటువంటి ఆమె కాట్రేనికోనలో ఎంపీటీసీగా పోటీ చేస్తే తల్లి మీదే పోటీ పెట్టినటువంటి దౌర్భాగ్యుడు ఈ ఆనంద్ సాగర్. ముమ్మిడివరం నియోజకవర్గాన్ని వదిలి గన్నవరం అంటూ లేకపోతే ఇంకో చోటకంటూ టికెట్ కోసం ప్రయత్నిస్తూ మంత్రుల్ని ఎమ్మెల్యేలని తిడితే నాకేదో గొప్పతనం వస్తుందనే ఉద్దేశంతో అలా మాట్లాడుతున్నాడు తప్పితే అతను జోకర్ కంటే తక్కువ. ఇంకొక భాషలో, ఆనంద్ సాగర్ భాషలో చెప్పాలంటే పేకలో లైఫ్ లేకుండా జోకర్ ఎలాగైతే ఉంటుందో అటువంటి వ్యక్తి మోకా ఆనంద్ సాగర్. ఆనంద్ సాగర్ మీకు చెప్తున్నాం, గౌరవప్రదంగా మాట్లాడితే గౌరవం ఉంటుంది, లేకపోతే చాలా వరకు ఇబ్బంది పడతామని, కాన్స్టిట్యున్సీలో కాదు కదా నీ సొంత ఊర్లో కూడా రాలేని పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా నీకు చెప్తున్నాం.
అదేవిధంగా గతంలో గౌరవ మాజీ మంత్రివర్యులు నీ తండ్రి గారు అయినటువంటి విష్ణుప్రసాదరావు గారు చనిపోతే నువ్వు వెళ్ళి గౌరవ మంత్రివర్యులు విశ్వరూప్ గారు కాళ్ళ మీద పడి మా నాన్నగారికి ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమం చేయించేలా ఏర్పాటు చేయించమని ప్రాధేయపడితే గౌరవ మంత్రివర్యులు నిబంధనలన్నీ పక్కన పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి విష్ణుప్రసాదరావు గారికి ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి విశ్వరూప్ గారు. ఆయన్ని విమర్శించే అర్హత కానీ, హక్కు కానీ, స్థాయి కానీ నీకు లేదు. కాట్రేనికోనలో ఈ మధ్యకాలంలో మూడో నియోజకవర్గంలో మొత్తం మానేశావు. ఎవరినో ఒకరిద్దరు వేసుకుంటున్నావు, ఒక కెమెరామ్యాన్ పెట్టుకుంటున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ కార్యక్రమాలు చేసుకున్నావు. పద్ధతి మార్చుకోకపోతే చాలా ఇబ్బంది పడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ thank you అందరికీ.